Guys, welcome back to our channel Being Bhavani.
Welcome back to our channel being Bhavani.
So ఇవాళ వచ్చేసి ఏంటంటే
Sunday special కదా, సండే రోజు ఏంటంటే ఈ వీడియోలో నేను మటన్ని రెగ్యులర్గా అంటే నార్మల్గా అన్ని పోపుకి వేసి వండుకో ఉంటారు కదా, సో అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా అంటే ఎందుకు అనిపించింది నాకు అట్లా చేస్తే బాగుందని చెప్పేసి, సో అట్లా డిఫరెంట్గా ఇట్లా ట్రై చేస్తే ఎలా ఉంటుంది చూద్దాము.
కాకుండా
ఒకసారి అయితే ఫెయిల్ అయితే ఫెయిల్ అయిపోయింది, ఏముంది పోయేదేముంది అని చెప్పేసి దాన్ని మీతో కూడా షేర్ చేసుకుందామని చెప్పేసి నేనైతే ఈ వీడియోకి వచ్చానమాట. వీడియోని చూసే ముందు ఫస్ట్ లైక్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేసుకున్న తర్వాత అండ్ లైక్ తర్వాత మా వీడియో కంటిన్యూ చేసేయండి.
మా వీడియోస్ చూడండి.
ఫుల్ ఆన్ వీడియో మొత్తం చూసేసేయండి. వీడియో సగం చూసేసి అబ్బా అని వెళ్ళిపోవద్దు. అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఇలాగా అని అప్పుడు ఇలాగ కూడా చేసుకోవచ్చు మటన్ కర్రీ అని చెప్పేసి నేనైతే చిన్న ట్రై అనమాట. చూడండి ఏముందో వీడియోలో, ఏముంది ఎలా చేసుకోవచ్చు అనేది అయితే మీకు ఇంట్రెస్టింగ్ అని అనిపిస్తుంది, చూసేసేయండి.
సో ఇవాళ వచ్చేసి ఏంటంటే మటన్ కర్రీ రెగ్యులర్గా మనం ఎట్లా సూపీ సూపీ అట్లా చేస్తారు కదా, సో అలా కాకుండా ఎట్లా చేస్తారు అని చెప్పేసి
ఇది కూడా సూపీ సూపీనే, సూపీ సూపీనే. బట్ మనం పోపుకి వేసుకున్న తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ అవన్నీ వేసుకున్న తర్వాత మటన్ వేసి దాంట్లోనే కుక్ చేసుకుంటాం. కొంతమంది కుక్కర్లో చేసుకుంటారు అండ్ కొంతమంది ఏమో గిన్నెలలోనే వండేసుకుంటాం కదా. సో అట్లా కాకుండా నేను ముందే ఏం చేశానంటే మటన్ కొంచెం పసుపు కొంచెం ఉప్పు ఇది చూపించు, కొంచెం పసుపు కొంచెం ఉప్పు అయితే
కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసి అయితే
కొంచెం పసుపు కొంచెం ఉప్పు మంచిగా మటన్ని 2-3 టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత నేను ముందే మంచి వాటర్ పోసి, అంటే ఎందుకంటే మనం ఇందులోని వాటర్ కూడా యూజ్ చేసుకునేలాగా అనమాట. ఇట్లా అయితే ఉడకబెట్టేసి పెట్టుకున్నాను అనమాట. పసుపు ఉప్పు వేసేసి తర్వాత వచ్చేసి పోపుకి ఇట్లా గిన్నె తీసుకొని దాంట్లో ఉల్లిపాయలు వేసుకోవాలి.
కలుపు కలుపు.
ఇప్పుడు
సో ఇప్పుడైతే ఆనియన్స్ అందులో వేసేస్తున్నాను అనమాట.
చాలా ఆనియన్స్ పడతాయి కదా, చాలా ఆనియన్స్ వేసేసుకొని మటన్లో గ్రేవీ కోసం అనమాట. ఆనియన్స్ అయితే నేనైతే చాలానే వేస్తాను. ఈ పోపు వేసుకున్న తర్వాత ఇది అర్థమైంది కదా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఫస్ట్ ఉడికించి పెట్టేసుకున్నాను నేను. ఈ వాటర్ కూడా యూజ్ చేసుకుంటాను నేను కర్రీలో, ఎందుకంటే ఇది మంచి వాటర్ వేసి చేసుకున్నాను అనమాట. పసుపు కొంచెం నూనె పొంగకుండా ఉప్పు లైట్గా ఉప్పు, మళ్ళీ ఇందులో వేసుకొని మళ్ళీ ఇందులో వేసుకుంటే సాల్ట్ ఎక్కువైపోతుంది. సో అలా కాకుండా మనం అంటే వండుకునే అందాజాన్ని బట్టి చూసుకొని వేసుకోవచ్చు అనమాట. అంటే మనం రెగ్యులర్గా వండుకునే కొలతలు ఉంటాయి కదా, ఎవరి ఇంట్లో వాళ్ళకి ఎలాగ వీలుంటే అలా అలవాటు ఉంటుంది కదా, సో అట్లా అనమాట. వేసేసుకొని కుక్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఉల్లిపాయలు ఉడికిన తర్వాత మళ్ళీ పసుపు యాజ్ it ఈజ్గా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం గరం మసాలాలు, కొంచెం సాజీరా, దీంట్లో ఆవాలు జీలకర్రలు వేయరు కదా, సో అందుకే అవన్నీ వేసేసుకొని మటన్ వేసేసుకోవాలి. విత్ వాటర్ వేసుకున్న తర్వాత కొంచెం మగ్గనిచ్చిన తర్వాత కొంచెమే వాటర్ వేసుకోవాలి. ఇంకా ఆల్రెడీ ఉడికిపోయింది మటన్ కాబట్టి కొంచెం వాటర్ పడుతుంది అనమాట. సో ఇట్లా డిఫరెంట్గా ఉంటుంది. మనం గోరు చిక్కుళ్ళు చిక్కుళ్ళు అన్నీ ముందే ఉడకబెట్టేసుకొని ఎట్లా చేసుకుంటాం కదా, సో అట్లా ఎందుకు ట్రై చేయొద్దు అనిపించింది. సో చేస్తున్నాను, చూద్దాం అది పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా అనేది కూడా నేను వీడియోలో టోటల్గా ఎండ్ వరకు చూడండి, మీకు అర్థమైపోతుంది. నేను చెప్తాను, తింటూ తింటూ కూడా మీకు వీడియో అయితే నేను చూపిస్తాను అనమాట. రియల్ రివ్యూ, జెన్యున్గా రివ్యూ ఇవ్వమని చెప్తాను మా పిల్లల్ని, ఓకేనా. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి.
పసుపు,
కుకింగ్ అయితే స్టార్ట్ చేసుకున్నాం కదా, ఉల్లిపాయలు అయితే కొంచెం మగ్గుతున్నాయి అన్నమాట. అప్పుడు మనం Mutton వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ పసుపు కూడా వేసేసాను. మాకు కొంచెం ఈ సౌండ్ డిస్టర్బెన్స్గా ఉంటుంది, బట్ ఏంటంటే ఆ సౌండ్ లేకుండా చేయలేము కాబట్టి సో మీరైతే దాన్ని పట్టించుకోవద్దు. ఓన్లీ నా గొంతును మాత్రమే వినండి, ఓకేనా? నన్ను మాత్రమే చూడండి నేను కనిపించినప్పుడు అంతా. ఈ పక్కన కూడా నేను రైస్ అయితే పెట్టేశాను అనమాట, బగారా రైస్. అది కూడా ఉడికిపోతుంది 5 మినిట్స్లో, అన్నం కూడా అయిపోతుంది అయితే ఉంటుంది.
సో గాయ్స్, నేను సీరియస్గా డ్రాయింగ్ వేసుకుంటుంటే, అంటే కొంచెం డ్రాయింగ్ పైన ఒక సడన్గా ఇంట్రెస్ట్ వచ్చింది. సో వేసుకుంటుంటే పిలిచి వీడియో తీయమని చెప్పింది. సో
మరి నేను చేసే కొత్త రెసిపీ, డిఫరెంట్ రెసిపీ ఎందుకో నాకు షేర్ చేసుకోవాలనిపించింది. మేము లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయక కూడా చాలా డేస్ అవుతుంది. దీపావళి నోముల వీడియో ఎప్పుడో పోస్ట్ చేశాను. సో అందుకని చెప్పేసి ఎందుకో షేర్ చేసుకోవాలనిపించింది. డిఫరెంట్గా ఉంది కదా, షేర్ చేస్తే పోలా అని చెప్పేసి అనిపించింది అనమాట. ఈ వాయిస్ ఓవర్ ఇవ్వడం ఇదంతా ఎందుకు, డైరెక్ట్గా వంట చేస్తూనే హ్యాపీగా మాట్లాడేసుకోవచ్చు కదా, మళ్ళీ తర్వాత దానికి వాయిస్ నోట్ ఇవ్వడం ఇదంతా అవసరమా అని చెప్పేసి పిలిచాను అనమాట. సో షేర్ చేసుకుంటే అయిపోతుంది. నేను షేర్ చేస్తున్న ఈ వీడియో అంటే కొంతమంది చూసినా కూడా కొంతమందిలో కూడా కొంతమంది అంటే పిక్కీగా ఉంటారు కదా, ఇట్లా డిఫరెంట్గా ట్రై చేసేవాళ్ళు. వాళ్ళకి ఎవరికైనా నచ్చింది అనుకోండి, వాళ్ళు కూడా ఇంట్లో ట్రై చేసుకుంటారు కదా, అవునక్క నేను కూడా చేసుకున్నాను చాలా బాగా వచ్చిందని చెప్తారు కదా. సో అందుకని చెప్పేసి నేను షేర్ చేద్దామని నేను ఫిక్స్ అయ్యాను అనమాట. డ్రాయింగ్ ఇప్పుడు కాకపోతే తిన్న తర్వాత తర్వాత అయినా వేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్, ఏముంది చెప్పండి.
ఈవినింగ్ చదువుకోవాలి కదా ఫ్రెండ్స్. సో ఇంకా అవుతుందన్నమాట, ఈవినింగ్ చదువుకోవాలి. సో అందుకే టైం ఉంది కదా అని వేస్తే.
ఇప్పుడు వచ్చేసి ఉల్లిగడ్డలు కొంచెం మగ్గిపోయాయి కదా, ఇప్పుడు పుదీనా వేసుకుంటున్నాను నేనైతే.
నెక్స్ట్ ఏంటి పుదీనా తర్వాత next ఏంటి?
Mutton వేసేసుకుంటా, కొత్తిమీర లాస్ట్లో వేస్తా.
నెక్స్ట్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట.
ఫ్రెష్గా మొన్ననే, నిన్న కాక మొన్ననే చేసి పెట్టాను నేనైతే. చాలానే వేస్తాను నాన్ వెజ్లో, మంచిగా అనిపిస్తుంది నాకు. ఫ్రెష్గా ఉంది అసలు, వాసన కూడా బాగా వస్తుంది అనమాట. ఇది ఒక 2 మినిట్స్ అట్లా ఆ వాసన పోయిన తర్వాత, పచ్చి వాసన అంటారు కదా, ఆ వాసన అయితే పోయిన తర్వాత మనం Mutton వేసేసుకోవడమే. ఇలా ఉడికించుకొని ఇట్లా ఆల్మోస్ట్ ఉడికిపోతుంది మనకేంటంటే ఇంకా నీళ్ళల్లో కొన్ని రోజులు నేను అందుకని డిఫరెంట్గా ట్రై చేస్తున్నా, చెయ్యాలా అని అడిగిన ఫ్రెండ్స్ ఆల్రెడీ. అయితే చెయ్యి మమ్మీ చూద్దామన్నారు. ఇప్పుడేమో చెయ్యి అంటుంది చూడగానే. ఏం చెప్పాలి,
చూడగానే కాదు, you touched like this.
తిన్నప్పుడు అట్లనే కదా పట్టుకునేది.
Eating is different than touching.
ఇప్పుడైతే ఉప్పు వేస్తుంది అనమాట.
నేను ఆల్రెడీ మటన్లో వేసుకున్నా కదా, సో కొంచెం ఏమో ఉప్పు ఎక్కువ అవుతుందేమో అని కొంచెమే వేసుకుంటున్నాను.
నెక్స్ట్ కారం.
అండ్ కారం కూడా వేయాలి. కారం చాలా కారం ఉంది ఇది.
వద్దు చాలు.
హాఫ్ కేజీ కదరా.
Yes coming.
Mutton రా. ఆహా, Mutton biryani కాదు, ఓన్లీ బిర్యానీ అన్నం మటన్ ఇదన్నమాట. ఇది కాసేపు అయిన తర్వాత మూత పెట్టేసుకొని కాసేపు అయిన తర్వాత వచ్చి అప్పుడు కొబ్బరి పొడి వేసేసుకొని దగ్గరికి అవుతుంది అనమాట కూర. చూద్దాం ఎలా అవుతుందో. కొంచెం సూప్ కొంచెం ఇట్లుంది కదా సూప్, దాని చిక్కదనం కోసం నేనైతే కొంచెం కొబ్బరి పొడి అయితే వేసుకున్నాను. బయట కొనిన కొబ్బరి పొడి అయితే కాదండి, నేను ఇంట్లోనే ఎండు కొబ్బరితో మిక్సీ పట్టి చేసుకున్న కొబ్బరి పొడి అనమాట. నేను అదైతే వేసుకున్నాను. ఉప్పు కొంచెం తక్కువ ఉందనిపించింది, సో అన్ని ఉప్పు కూడా వేసేసుకున్నాను. ఇదనమాట నేను ఇంట్లో చేసి పెట్టుకున్నాను. చూడండి మా పాప అయితే ఇగో మటన్ బగారా రైస్ కదా, సో ఇగో ఇవైతే ఇట్లా ప్రిపేర్ చేస్తుంది అనమాట. కీరా అండ్ ఉల్లిపాయలు బాగుంటుంది కదా. యా, అండ్ అప్పుడప్పుడైతే ఇట్లా చెక్ చేసుకోవాలి. నేనైతే వచ్చిన చూద్దాం కలిపేసి చిక్కగా అవుతుందా ఎట్లా ఉంది అని చెప్పేసి. సూపర్గా ఉడికిపోయినట్టయితే తెలుస్తుంది. కొంచెం చిక్కబడాలి, తర్వాత కొత్తిమీర వేసి దించేసుకోవడమే. ఎట్లుంటుందో ఏమో టేస్ట్ చూడాలని నాకు కూడా చాలా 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 ఆతృతగా ఉందన్నమాట. Let's see, చూద్దాం. వావ్ చూడండి, నేను ఏదో అనుకున్నా కానీ ఎంత బాగా డెకరేట్ చేస్తుంది. ఓయమ్మో సూపర్ అసలు.
Done by me.
చిన్న పాప అనమాట చేస్తుంది చూడండి
ఇట్లా ఒక్కొక్కటి తినాలి అప్పుడప్పుడు.
ఎంత బాగా చేస్తుంది అసలు. చూడండి ఇదైతే అవుతుందన్నమాట, ఆల్మోస్ట్ అయిపోయింది.
Mutton.
ఇంకా ఇప్పుడు తుమ్మేయడానికి రెడీగా ఉండాలి. వావ్ చిక్కగా అయిపోయింది చూడండి, మీరు కూడా చూడొచ్చు. కొంచెం సూప్ ఉండాలి కదా, అది కూడా లేకపోతే బాగుండదు మటను. చికెన్ అంటే ఫ్రైగా తిన్నా డ్రైగా తిన్నా ఎట్లా తిన్నా బాగుంటుంది, బట్ మటన్కి మాత్రం కొంచెం సూప్ ఉండాలన్నమాట.
ఎస్.
అదండి సంగతి.
నేనే
ఫుల్ వీడియో అయితే చూసేసేయండి కంపల్సరీ.
మమ్మ ఒక్క నిమిషం.
ఇంకా టోటల్గా కర్రీ అయితే కుక్ అయిపోయిందనమాట. ఇంక ఇప్పుడు తినడానికి రెడీగా ఉండాలి దండయాత్రకి. అండ్ ఇంకోటి ఏంటంటే ఏదో చెప్దాం అనుకున్నానే మర్చిపోయాను. మెయిన్గా ఈ రంధ్రాల గట్ట తీసేయాలండి. ఇది ఉంటే ఎట్లా తింటాం చెప్పండి, కర్రీ ఎట్లా వేసుకుంటాం. ఏదో నేను జస్ట్ కలపడానికి అట్లా పెట్టానమాట, అదనమాట మ్యాటర్. రంధ్రాల గట్ట తీసేసి వావ్ ఇంకా నిమ్మకాయ కూడా పిండుతుంది బాబోయ్. చూడండి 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 చూడండి, నిమ్మకాయ ఉల్లిపాయల మీద కీర మీద నిమ్మకాయ పిండేసుకొని ఉప్పు వేసుకొని తింటే ఎట్లుంటుందో అనుకుంటాం, కానీ ఎంత బాగుందో అన్నట్టుంది అసలు.
చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
గుర్తు తెచ్చుకుంటేనే చాలా బాగా అనిపిస్తుంది నాకైతే.
నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి అనమాట. టకా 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 తినేసేయాలన్నమాట.
ఉప్పు మా డాడీ ఇప్పుడు మా డాడీ ఇప్పుడు ఆనియన్స్ మీద ఒక యుద్ధం వేస్తాడు.
ఉప్పు ఇప్పుడు ఏం చల్లకు, ఇప్పుడు ఏం చల్లకు. మనం ముందే నిమ్మకాయ పిండేసి ఉప్పు వేసేసి పెడితే ఆ నీరు ఉప్పు దానానికి అండ్ నిమ్మకాయ పులుపు దానానికి వచ్చేసి ఏమవుతుందంటే టోటల్గా నీళ్ళు నీళ్ళు కారిపోతాయి అనమాట.
యుద్ధం. పింక్ కలర్ అయితే ఉల్లిగడ్డలన్నీ.
ఉల్లిపాయలు కూడా రెడ్ ఆనియన్ కాబట్టి పింక్ పింక్ వాటర్ లాగా వచ్చేస్తుంది. సో అప్పుడు మనం తినే ముందే వేసుకుంటే చాలా బాగుంటుంది. మేము తినాలండి, ఇంకా తినడానికి రెడీగా ఉన్నామన్నమాట. సో నేను తినేటప్పుడు కూడా వీడియో చూపిస్తాను మీకు ఎలా ఉంది ఏంటనేది. పిల్లలది అడుగుతాను మీకు నచ్చిందా లేదా అని చెప్పేసి, అది కూడా కరెక్ట్గా చూడండి. ఫైనల్గా కొత్తిమీర వేసి అయితే కూరని దింపేసుకోవాలన్నమాట. బిర్యానీ అన్నం అయితే దమ్ముకేసిన ఇంతకు ముందుకే రెడీ అయిపోయింది, పక్కన పెట్టేశాను. అండ్ కొత్తిమీర వేసేసుకొని కర్రీని కూడా దింపేసుకుంటే అయిపోతుంది. గరం మసాలా ఇంతకు ముందే వేసాను, మీకు చెప్పడం మర్చిపోయాను వీడియోలో. అండ్ ఫైనల్గా అయితే కర్రీ అయిపోయింది అనమాట. మేము తినడానికి రెడీగా ఉన్నాం, ఓకేనా. ఫైనల్గా మేము తినడానికి రెడీ అయిపోయినాం. మాకు డైనింగ్ టేబుల్ ఉన్నా కూడా మేము కిందనే కూర్చొని తింటాం అనమాట. తిన్న తర్వాత ఇగో ఇక్కడ ఉన్నాయి చూడండి బట్టలు కనిపిస్తున్నాయి. ఈ మూట మొత్తం మడత పెట్టాలి.
జుట్టు అడ్డం రాకుండా కొప్పు పెట్టేసాను.
గార్నిషింగ్.
ఏంటిది
See guys, కీరా, I hate కీరా, రైస్
అబ్బా అసలు
అందుకే పెదవులు చర్మం అట్లా ఎండిపోతుంది.
and this is mutton special curry.
Maccha
మా డాడీ వెజిటేరియన్ కాబట్టి ఏం తినడు అనమాట, జస్ట్ రైస్. అందుకే మా డాడీ తినడు కాబట్టి స్పెషల్ రైస్, ఉసిరికాయ పచ్చడి అనమాట.
ఏ రైస్ విత్ ఉసిరికాయ పచ్చడి. నీ ప్లేట్ కూడా.
చెప్పు.
ఫస్ట్ నాకు చెప్పండి, mutton కర్రీ కొంచెం డిఫరెంట్గా ఉన్నా ఎట్లా ఉంది అనే సంగతి
అయ్యో, ఇది ఓన్లీ కాయలే.
ఉందన్నమాట. ఎట్లుందో చెప్పు నాకు ఫస్ట్ తిని చూసి. అండ్ వీళ్ళు బొక్కలు తినరు కాబట్టి నాకు కాలుతుంది.
నేను అన్నీ తింటాను.
కొత్తిమీర కూడా చాలా ఇష్టం. ఎట్లుందో చెప్పురా నేను తెలుసా? వావ్ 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 వావ్. ఎంత మరి దండయాత్ర చేసినట్టు ఎందుకు తింటున్నామంటే చాలా రోజుల తర్వాత కదా.
ఇక సాయంత్రం కూరగాయలు తీసుకో.
సో కార్తీక మాసం తర్వాత మేము mutton తినలేదు, ఒకసారి చికెన్ తెచ్చుకున్నాం. సో అందుకని చెప్పేసి mutton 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 అని ఇట్లా పడి చేస్తున్నారు మా పిల్లలు. ఇంకా తింటారు, వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. పండుకో పండుగ.
సో
నేను చెప్తా కరెక్ట్ చెప్పు క్యూటీ, నువ్వైతే కరెక్ట్ చెప్తావు. ఆహా, నాకు ఉల్లిపాయలు ఉన్న కీరా పెట్టింది అన్నీ అయిపోయినట్టున్నాయి ఆల్రెడీ.
బా సూపర్ ఉంది, కారం కూడా లేదు.
ఏమి రుచి.
సూపర్ ఉంది. మీరు కనుక ఈ వీడియో చూసి ఫుల్ వీడియో చూసిన వాళ్ళు ఈ వే అంటే ఈ కుకింగ్, ఈ టైప్ ఆఫ్ కుకింగ్ నచ్చినట్లయితే మటన్ని తప్పకుండా మీరు కూడా చేసుకొని నాకు కమెంట్ చేయండి ఎట్లుందని చెప్పేసి. Please do like, share and subscribe to my channel Being Bhavani.
Pieces కూడా చాలా.
Super ఉడికిపోయినాయి, ఎందుకంటే మనం ముందే ఉడికించి పెట్టేసుకొని తర్వాత కుక్ చేసుకున్నాం కదా రైస్. సో చాలా బాగుందన్నమాట, మస్తుంది అసలు. సూప్ కూడా కొంచెం అంటే కొంచెం డిఫరెంట్గా కుక్ చేసినప్పుడు కొంచెం డిఫరెంట్గా వస్తుంది కదా, సో చాలా బాగుంది టేస్ట్ అయితే బాగుంది.
వాటర్ కూడా ఇది.
జగ్గులో పోసి పెట్టిన already water.
So thanks guys for watching this video.
Thank you so much for watching. Please do like, share and subscribe to my channel.
Subscribe to our Being Bhavani.
Yeah.
Bye guys.